Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. మొదటిసారిగా మా యొక్క వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీకు లాభం ఎక్కువ, నాకు కూడా బాగా లాభం. అందరికీ లాభం కలిగే మాటలే చెప్తుంటాను నేను, ఉత్తగా చెప్పగదే ఏది. లాభం లేకుండా ఎవరు పనిచేసేది ప్రపంచంలో? ఎవరు పనిచేయరు. ఓకేనా? రైట్. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మళ్ళీ lucky mobile number series మళ్ళీ మీకోసమే. ఎందుకంటే చాలా రోజులైంది కదా ఈ గ్రాఫులు వీటి అయ్యేసరికి అయ్యో మొబైల్ నెంబర్ల గురించి చెప్తలేరు, మెసేజ్లు పెడుతున్నారా? ఓకే ఓకే, చెప్తాను మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్ల కోసం. ఎందుకంటే 45,000 సబ్స్క్రైబర్లు అంటే మామూలు మాత్రం 5 సంవత్సరాలకు వచ్చింది మీరంతా. ఎక్కడో 5 లక్షలు 10 లక్షలు ఉండాల్సిన ఛానల్ 5 సంవత్సరాల తర్వాత 45,000 మహానుభావులు మామూలుగా. అందుకోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీ మొబైల్ నెంబర్లో ఒకటి నంబర్ లేకపోతే ఏమవుతుంది? ఈరోజు టాపికే ఒకటి నంబర్ లేకపోతే ఏమవుతుంది? అసలు ఒకటి నంబర్ క్యారెక్టర్ ఏమనుకుంటున్నారు మీరు? అసలు మీ మనసులో ఏంటి? 1, 10, 19, 28 తారీఖులో పుట్టిన వాళ్ళు ప్రపంచాన్ని శాసించారు, రాజులు అయ్యారు, రాణులు అయ్యారు, కోటీశ్వరులు అయ్యారు, అపర కుబేర్లు అయ్యారు. అట్లాంటప్పుడు మన మొబైల్ నెంబర్లో ఒకటి నంబర్ లేకపోతే ఎట్లయ్యా? నాకు అర్థం కాదు. అరే అన్నేస్తుడు నన్నేస్తుడు అన్నట్టు కూరలో ఉప్పు లేకపోతే ఎట్లుంటాయా? నాకు అర్థం కాదు. ఏ మంతెన సత్యనారాయణ వంటలు అనుకుంటున్నావా ఏంది ఇది? ఆయన అంటే నిమ్మకాయ వండుకోమంటారు. అట్లా కాదు కదా మనది. నంబర్ రావాలంటే రావాలి అంతే. వన్ నంబర్ లేదంటే మీ జీవితంలో, ప్రపంచంలో, ఈ విశ్వంలో, ఈ యొక్క ప్రపంచం, ఈ గ్రహాలలో సూర్యుడు ఒక్కరోజు రాకపోతేనే బట్టలు ఆరాయని ఫ్యాన్లకు వేసుకుంటాం ఆరడానికి. ఓ గట్లుంటుంది మన లైఫ్. మొబైల్ నెంబర్లో ఒకటి నెంబర్ లేదనుకో ఏం జరుగుతుంది? ఇప్పుడు 1 నుంచి 9 నంబర్లు ఉన్నాయి, మనకు అందరూ తెలుసు. 1 నుంచి 9 నంబర్లు ఉన్నాయి కదా. ఆ 9 నంబర్లు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఈ 9 నంబర్లలో ఒకటి నంబరు మొత్తం నేనున్నానని, ఇది ఇంజన్, ఇది రైలు అనుకోండి, ఇలా ఇలా రైలు అనుకోండి. ఇది ఈ రైలు ఇలా నడవాలంటే ఈ ఇంజన్ స్ట్రాంగ్గా ఉండాలి కదా. ఈ స్ట్రాంగ్ ఇంజనే లేదు, ఈ ఇంజనే లేదయ్యా నీకు నడిపి ఈ బోగీలు ఎట్లా పోతాయా ముందరికి నాకు అర్థం కాదు. ఎవడో చెప్పిండాడు ఒక నెంబర్ లేకుండా సరే అంటే ఈ ఇంజన్ లేకుండా నువ్వు తీసుకో, నువ్వు నూకుతావా ఏంది? అరే వన్ నెంబర్ లేకుండా ఈ బోగీలు ఎట్లా కదులుతాయి భయ్? ఈ బోగీలు ఎట్లా కదులుతాయి? దిమాక్ ఉన్నది ఎవరికైనా చెప్పడం. అరే ఈ మొబైల్ నంబర్ల గురించి తోపు కానీ బాపు కానీ babapandurangam ఫస్ట్ చెప్పిన వాడే babapandurangam. దీని తర్వాత కట్టప్ప సొల్లప్ప ఈ అప్ప వచ్చి ఈ నెంబర్ ఉండాలి, ఎక్స్ తొక్కల నంబర్, నీ ఎక్స్ నెంబర్, నీ తొక్కల నంబర్. ఎవర్రా నీకు చెప్పింది ఎక్స్ నెంబర్ అని? ఎవరి నెంబర్ చెప్పిండు ఎక్స్ నెంబర్ అట? ఏదో జనాలను ఆగం చేస్తుంది వచ్చిన. నీ గ్రాఫ్ దక్క చూసుకో, నీ గ్రాఫ్ నేను చూసిన. ఎక్స్ నెంబర్ అంటే ఎక్స్ నెంబర్, ఒకడు ఎక్స్ నెంబర్ అంటాడు, why number అంటాడు, ఒకడు పేరు అంటే ఏం పేరు రా భయ్, ఏం పేరు నాకు అర్థం కాదు. నీ పూసు పేరు గ్రాఫే తెలియదు నీకు. నీ పేరట పేరట వాడు వచ్చి 46 నంబర్ పనిచేయదు. నీ తాతనా 46 నంబర్ నీకు తెలుసా? ఇంటి మీద జుట్టు లేవు. నా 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 వయసు సగం వయసు నీది. జుట్టు తల బట్టతల ఉంది. ఇక నాకు చూడు 45 సంవత్సరాలు ఇంకా ఉంది. ఆడాడు తెల్లగా వచ్చినాయి. ఏం మాట్లాడుతున్నారా మీరంతా కలిసి? 2 లక్షలు 2 లక్షలు తాత 5 లక్షలు పెట్టినావు నువ్వు. 2 లక్షలు 10 లక్షలు కూడా అంతా కోటి రూపాయలకి అంతా సబ్జెక్టులు తెచ్చింది నేను నాన్న. ఇప్పుడు ఏజెంట్లు బతుకుతోని నా నంబర్లు చెప్పుకొని ఒక్కొక్కరు కార్లో తిరుగుతున్నారు. రామోజీ ఫిలిమ్స్ అయితే ల్యాండ్లు కొనుక్కున్నారు. మరి సబ్జెక్టు తెచ్చింది నేనే, చెప్పింది నేనే. మీరు మధ్యలో తోకలొచ్చి ఇది ఉండొద్దు, అది ఆ స్థానంలో ఏ స్థానం తెలుసా? నీ స్థానం ఏందో తెలుసా? ఈ స్థానంలో ఇది ఉండొద్దు, ఆ స్థానంలో అది ఉండొద్దు. నీ స్థానం ఏది అన్న బంగారు కొండ? నీ స్థానం కిందే, నా స్థానం పైనే, తగ్గేదే లేదు. అర్థమైందా? సో అందుకోసమే మొబైల్ నంబర్లో ఒకటి లేదంటే అంతే. అర్థమైందా? ఇంకా ఈ వీడియో వస్తే అందరికి అర్థమై ఉంటుంది ఇక ఏ స్థానము. సో అందుకు ఒకటి నంబర్ లేని mobile number మీ ఇంట్లో పెద్ద మనిషి లేకపోతే, అంటే భర్త లేని ఇల్లు ఎట్లుంటుంది? భర్త లేని ఇల్లు, గొడుగు లేకుండా వర్షంలో పోయిన వరకు తడిసిపోతావు నన్ను, నువ్వు తడిసిపోతావు. గట్ల గొడుగు లాంటిది ఒకటి నంబరు, సూర్యుడు లాంటిది ఒకటి నంబరు, రాజ్యంలో రాజు లాంటిది ఒకటి నంబరు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాంటిది ఒకటి నంబరు, దేశానికి ప్రధానమంత్రి లాంటిది ఒకటి నంబరు. ఈ ప్రపంచానికి ఇప్పుడు ట్రంప్ ఉన్నాడు కదా, పెద్దన్న లాంటిది నంబరు. పెద్దన్నే వద్దంటావురా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏమైనా మనిషికి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? గోధుమ గడ్డి తింటున్నావు అంటున్నావా? అది ఆరోగ్యం కోసం మంత్రి సత్యనారాయణ చెప్తాడు. ఓకేనా? సో మొత్తం మీద అయితే ఒకటి నంబర్ బాగా ఎక్స్ట్రా చేస్తా. నేను ఎక్స్ట్రా చేసే గిందాకు వచ్చిన, నేను ఎక్స్ట్రా చేయకపోతే గిందాకి ఎట్లా వస్తా? నాది ఎక్స్ట్రాడినరీ లైఫ్ రా నాన్న బంగారు కొండ. ఓకేనా? ఇంకా పెద్ద ఏ కామెంట్ చేసినా అది నీకే రివర్స్ అవుతుంది. సో అందుకోసం యూనివర్స్ నాతోటి ఉంది, నీతోటి ఉంది, అందరితో ఉంది, కానీ ఎక్కువ నాతోటి ఉంది. ఓకేనా? రైటా? ఇక ఒకటి నంబర్ మర్చిపోయినరా మీ జీవితంలో, నువ్వు నంబర్ 1 కావు నీ ఫీల్డ్లో. ఇక అంతకన్నా ఎక్కువ చెప్పలేను. అందుకోసం ఒకటి నంబర్ పెట్టు, లైఫ్లో అద్భుతాలు సృష్టించు. ఇక ఒకటి నంబర్ లేకుండా మీ మొబైల్ నంబర్లు ఉంటే అస్సలు మంచిది కాదు మీ జీవితంలో. ఒకటి నంబర్ పెట్టుకోవాలి, లేదంటే మీ ఒకటి నంబర్ లేని మీ మొబైల్ నంబర్లు ఇగో చాలామందికి ఏం జరుగుతాయి అంటే ఒకటి నంబర్ లేకుండా నంబర్లు ఎట్లా రాసుకుంటారంటే, ఒకటి నంబర్ లేకుండా ఏం జరుగుతుంటుంది, ఇగో 9 8 7 6 5 ఇంకా 2 2 అన్ని నంబర్లు ఉంటాయి కానీ ఒకటి నెంబరే ఉండదు. అదేందో నాకు అర్థం కాదు. అన్ని నంబర్లు ఉంటాయి, 4 ఉంటుంది, 3 ఉంటుంది. చూడండి ఇప్పుడు 2 ఉన్నది, 3 ఉంది, 4 ఉంది, 5 ఉంది, 6 ఉంది, తర్వాత అన్నీ ఉన్నాయి, ఒకటి నెంబరే లేదు. చూడండి, 2 2 ఉంది, 3 ఉంది, 4 ఉంది, 5 ఉంది, 6 ఉంది, 7 ఉంది, 8 9 ఉంది. ఒకటి నెంబర్ ఏది? ఇంకా ఏం లేదు. ఏముంది లేదు ఒకటి నెంబరు లేకపోతే ఏమైతే, లేకపోతే ఇప్పటిదాకా చెప్పింది అర్థం కాలేదు ఏంది రామాయణం అంతా ఈయన తర్వాత రామునికి సీత ఏమవుతుందని. ఒక నెంబర్ లేకపోతే మీరు నెంబర్ 1 పొజిషన్కి రాలేరు మీ జీవితంలో. ఏ ఫీల్డ్లో అయినా నెంబర్ 1 కాలేరు మీరు. అందుకోసమే జీవితంలో మీ మొబైల్ నంబర్లో ఒక నంబర్ గ్యారెంటీగా ఉండాల్సిందే. అర్థమైందా? సో కానీ ఆ ఉండాల్సిన ఒకటి నంబరు లాస్ట్ ఉండకూడదు. మళ్ళా ఓ ఇదేం ఫిట్టింగు మా దగ్గర ఉన్నది కానీ మళ్ళీ లాస్ట్ ఉన్నది, గదే మంచిది కాదు. ఎందుకంటే గ్రాఫ్లో కూడా ఏదైనా ఇప్పుడు నేను చెప్తున్న life graph కూడా mobile number కూడా ఒక గ్రాఫ్ ఉంటుంది. అది నేను యూట్యూబ్లో చెప్పదలుచుకోలేను, మా శిష్యుల్లో కూడా చెప్పదలుచుకోలేను. ఎందుకంటే 1,60,000 2 లక్షలు కట్టినా ఇప్పుడు ఈ మొబైల్ నెంబర్ల గురించి అన్నీ చెప్పేసరికి mobile number దొరుకుడు కష్టమవుతుంది. మాకు కూడా కస్టమర్లకు ఇవ్వడం చాలా ఇబ్బంది అవుతుంది. mobile number కూడా గ్రాఫ్ ఉంటుంది అనే విషయము ఇప్పుడున్న నా దగ్గర నేర్చుకున్న 400 మంది స్టూడెంట్స్ తెలియదు, వేదిక్ న్యూమరాలజీ చేసిన తెలియదు. mobile number కూడా కొత్త గ్రాఫ్ కనిపెట్టినాయిగా, అవి ఎక్కడ ఏ యూట్యూబ్ ఛానల్లో యాప్లలో కూడా పనిచేయవు. అవి గ్రాఫ్ నేనే కనిపెట్టినా కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ నేను రిలీజ్ చేస్తున్నాయి కదా, ఇట్లుంటాయి సీక్రెట్లు. అందుకోసం పుసుక్కన వేరే దగ్గరకు పోయి తక్కువ ధరకు ఉందని mobile number తీసుకున్నాను అనుకో, దమిడి దమిడే నీ లైఫ్. ఇక ఎదగాలంటే నన్ను నమ్ము, ఎందుకంటే నేను ఎదిగినా కాబట్టి. ఓకేనా? ఇంకా అబ్బా మీరు ఎక్కడైనా మిమ్మల్ని మీ దగ్గరికి రావాలి మరి, ఎందుకంటే నేను బతికినంతకాలం నా దగ్గరికి రావాలి మీరంతా. Thank you. Happy Bharat, happy world.